Hi hello welcome back to smart Neelima channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే పక్కనున్న బెల్ని కూడా రింగ్ చేయండి. ఈరోజు నేను రెండు రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్లాక్స్ సీడ్స్తో మంచి రెసిపీసు అండ్ హెల్దీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేసాను. ఒకటైతే డీటాక్స్ డ్రింక్ చూపిస్తానండి ఫస్ట్, తర్వాత అయితే కారప్పొడి చూపిస్తాను. టిఫిన్లో అండ్ దోశల్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా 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 బాగుంటుంది. And first of all detox drink చేసుకోవడానికైతే నేను ఇక్కడ చూశాను కదా, ఒక చిన్న కూర గిన్నెంత flax సీడ్స్ అయితే తీసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ అనేది హీట్ చేసేసుకొని మనం తీసుకున్న flax సీడ్స్ మొత్తాన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ వేయకూడదు, డ్రై రోస్టే చేసుకోవాలి. flax సీడ్స్ వేగడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. మనం హైలో పెడితే ఏంటంటే ఊరికనే కలర్ అనేది మాడిపోయి టేస్ట్ అయితే అస్సలు బాగోదు. మనం సిమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి నిదానంగా. ఈ పౌడర్ కనుక మనం చేసి పెట్టేసుకున్నామంటే 1 మంత్ వరకు చక్కగా పాడవకుండా ఉంటుందండి. ఫ్లాక్స్ సీడ్స్ని మనం డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం ద్వారా లేదా ఇలా డీటాక్స్ డ్రింక్ చేసుకుని తాగడం ద్వారా మన బాడీలో అనేక ప్రయోజనాలు ఉంటాయండి. ముందు జుట్టు, ఆడవాళ్ళకి అందరికీ ఇష్టమైనది జుట్టు కదా, జుట్టు బాగుంటుంది, చర్మ సౌందర్యం బాగుంటుంది, అట్లాగే మన కావలసిన పీచు పదార్థం ఉంటుంది. అండ్ మన బాడీకి ఎంతో మేలు చేసే ఫ్లాక్స్ సీడ్స్ని మనం డైట్లో ఇలా కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చండి డీటాక్స్ డ్రింక్ ద్వారా. ఇక్కడైతే నేను flax సీడ్స్ చల్లారిపోవడానికి నేను చల్లారబెట్టేసుకున్నాను. చల్లారిన ఫ్లాక్స్ సీడ్స్ని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. పౌడర్ చేసుకుంటే చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. మనకి మెత్తటి పౌడర్ లాగా అయిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్తో మనం డీటాక్స్ డ్రింక్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది గనక మనం ఎయిర్ టైట్ జార్లో, నేను చూసారు కదా, ఒక కప్పుకి నాకు ఇంత క్వాంటిటీ అయిందండి. ఒక ఎయిర్ టైట్ గాజు సీసాలో దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో ఏం పెట్టవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టనండి. ఇది నాకు ఒక 10 డేస్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. 10 డేస్ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు. మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకుని స్టోర్ అనేది చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇక్కడైతే నేను హాట్ వాటర్ పెట్టేసుకున్నానండి. ఒక కప్పు హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నాను. ఒక కప్పు హాట్ వాటర్ని ఒక గాజు గ్లాస్లో వేసుకున్నాను. మనం పౌడర్ చేసి పెట్టుకున్న flax సీడ్స్ పౌడర్ని ఒక స్పూన్ వేసుకోవాలండి. మనం డైలీ ఒక స్పూన్ flax సీడ్స్ పౌడర్ ఇలా డ్రింక్లా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నేను 1 స్పూన్ అయితే యాడ్ చేశాను. మనం 1 స్పూన్ flax seeds powder add చేయంగానే హాట్ వాటర్లోంచి చూశాను కదా ఎంత చక్కగా కిందకి వెళ్ళిపోతుందో. ఈ మొత్తాన్ని ఒకసారి కలియదిప్పేసుకొని మీరు ఇలా తాగలేను అనుకుంటే కనుక హనీ యాడ్ చేసుకోవచ్చండి. ఇలా తాగేస్తాము అంటే కనుక హనీ కూడా యాడ్ చేసుకోవసరం లేదు. ఇలా ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్ దాన్ని సెట్ అవనివ్వాలండి.
కిందకి వచ్చేస్తుందండి పిప్పి మొత్తం. దాంట్లో షెల్ అనేది లాగా ఉంటుంది కదా ఫ్లాక్స్ సీడ్స్లో, ఆ షెల్ మొత్తం కిందకు వచ్చేస్తుంది. చూపిస్తున్నాను చూసారు కదా, ఆ షెల్ మొత్తం కిందకు వచ్చేస్తుంది. పైన హాట్ వాటర్తో కలిపిన లోపల పప్పు మాత్రమే మిగిలి ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. నేనైతే హనీ కూడా యాడ్ చేసుకోలేదు, డైరెక్ట్గా తాగేసాను. డైలీ కనుక మనం ఇలా చేసుకుంటే చాలా చాలా అందంగా ఆరోగ్యంగా కూడా ఉంటారు. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి flax సీడ్స్ కారపొడి. చాలా అంటే చాలా బాగుంటుందండి. రెండు రెసిపీస్ flax సీడ్స్ తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. సేమ్ అదే క్వాంటిటీలో అదే గిన్నెతో నేను flax సీడ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ 6-7 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అండ్ ఎండుమిర్చి తీసుకున్నారు 6-7, అండ్ 10-12 ఏమో మిరియాలు తీసుకున్నాను. ఒక చిటికెడు మెంతులు తీసుకున్నాను. హాఫ్ కప్పు ధనియాలు తీసుకున్నాను. అండ్ వెల్లుల్లి కూడా చెప్పాను కదా. అండ్ సేమ్ మూడు నేను ధనియాలు అండ్ మినప్పప్పు flax సీడ్స్ ఒకే క్వాంటిటీలో తీసుకున్నానండి. మనం flax సీడ్స్ ఏ క్వాంటిటీ అయితే తీసుకున్నామో అదే క్వాంటిటీతో మిగిలినవి కూడా తీసుకున్నాను. అండ్ కరివేపాకు ఒక గుప్పెడంత కరివేపాకు ఫ్రెష్గా కోసి అక్కడ కడిగేసి వాష్ చేసి పెట్టానండి. అండ్ ఒక ప్యాన్ అనేది తీసేసుకుని 1 డ్రాప్ అంటే 1 డ్రాప్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ రెసిపీకి ఎక్కువ ఆయిల్ పట్టదు. ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ మినప్పప్పు వేగడానికి టైం పడుతుంది కదా, మినప్పప్పు అయితే వేసేసాను. ఫ్లాక్స్ సీడ్స్లో ఏ ఏ లాభాలు ఉన్నాయో కొన్ని తెలుసుకుందామండి. ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయండి. దీనివల్ల రక్తంలో మంచి కొలెస్ట్రాల్ను పెంచడానికి సహాయపడుతుంది. రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిని, గుండె ఆరోగ్యాన్ని అయితే ఇవి చక్కగా మెరుగుపరుస్తాయండి. ఫ్లాక్స్ సీడ్స్ని డైలీ కనుక మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోగలిగితే గుండె సమస్యలు రావు అని కూడా చెప్పొచ్చండి. అలాగే మినప్పప్పు ఫ్రై అయిపోయింది కదా, మినప్పప్పు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అనేది వేసేసాను. ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మిరియాలు కూడా వేసేసానండి. అండ్ పొట్ట సమస్యలు కానీ మనం డీటాక్స్ డ్రింక్ చూపించాం కదండి, ఎర్లీ మార్నింగ్ కనుక ఈ డీటాక్స్ డ్రింక్ చేస్తే బెల్లీ ఫ్యాట్ అనేది కూడా తగ్గుతుంది. ఈ మొత్తాన్ని అయితే చక్కగా డ్రై రోస్ట్ అయితే చేసేసుకోవాలండి. మనకు కారపొడి ఎక్కువగా నిలవ ఉండాలి అంటే, తొందరగా పాడవకుండా ఉండాలి అంటే అసలు ట్రిక్ వేయించుకోవడంలోనే ఉంటుందండి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా ఫ్రై అయితే, ఈవెన్గా ఫ్రై అయితే మాత్రం చాలా రోజులు బాగుంటుంది అండ్ ఫ్రెష్గా కూడా ఉంటుందండి. మనం ధనియాలను తీసుకున్నాం కదా, మన flax సీడ్స్ ఏ క్వాంటిటీ అయితే తీసుకున్నామో ఆ క్వాంటిటీ ధనియాలు తీసుకున్నాం కదా, ఆ ధనియాలను కూడా వేసేసి ఫ్రై చేసేసుకుందాం. ఎక్కువ పని చేతికి పెట్టి చక్కగా ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, అప్పుడే చక్కగా ఫ్రై అవుతాయి.
ఇక్కడ పక్కన వచ్చేసి ఆ రోజు నేను చారు ప్రిపేర్ చేస్తున్నాను, పప్పు చారు అనేది. ఆ రోజు లంచ్ రెసిపీస్ అయితే మరి చాలా చాలా బాగున్నాయండి. పప్పు చారు and chicken curry and flax seeds powder and curd recipe అయితే చాలా చాలా బాగున్నాయి. నేను పప్పు చారు రెసిపీ ఏం చూపించట్లేదు, జస్ట్ ఆ వీడియో తీస్తుంటే పక్కన చూపించాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రై అయిపోయినాయి కదా, ధనియాలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం తీసుకున్నాం కదా కరివేపాకు, ఒక గుప్పెడు కరివేపాకు అయితే యాడ్ చేసేసుకున్నానండి. కరివేపాకును కూడా మనం మామూలుగా కర్రీస్లో వేసిన, తాలింపులో వేసిన తీసి పక్కన పడేస్తూ ఉంటాం కాబట్టి మనం కరివేపాకులో ఉన్న న్యూట్రియంట్స్ మనకు వెళ్ళవు. ఈ విధంగా కనుక చేసుకుని చక్కగా కరివేపాకు కూడా వేసుకుంటే ఎంత ఆరోగ్యం, ఎంత అందంగా ఉంటారండి. జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుంది. ఇక్కడైతే కరివేపాకు కూడా క్రిస్పీగా అయిపోయింది. మనం చిటికెడు మెంతులు తీసుకున్నాంగా, ఆ మెంతులు అండ్ 6-7 వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకున్నాం కదండి, ఆ వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసి మరొక్క నిమిషం పాటు మొత్తాన్ని ఫ్రై చేసేసుకోవాలి. మనం వెల్లుల్లిని డైరెక్ట్గా వేయట్లేదండి, వెల్లుల్లిని కూడా ఫ్రై చేస్తున్నాం. అందులో తేమ వచ్చే ఛాన్స్ కూడా ఏముండదు. అంటే ఇది 1 మంత్ వరకు చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి, ఏమాత్రం అభ్యంతరం లేకుండా. ఇక్కడ లాస్ట్గా ఫైనల్గా flax సీడ్స్ అయితే వేస్తున్నానండి. flax సీడ్స్ వచ్చేసి నేను కూర గిన్నె సైజు అంత తీసుకున్నానండి క్వాంటిటీ. అండ్ ధనియాలు, మినప్పప్పు కూడా అదే క్వాంటిటీలో తీసుకున్నాను. flax సీడ్స్ లాస్ట్లో ఎందుకు వేసామంటే flax సీడ్స్ ఊరికనే ఫ్రై అయిపోతాయండి, ఎక్కువ సమయం ఏం పట్టదు. అండ్ చిటపట్లాడుతూ మొత్తం చిందిపోతాయి కూడా, అందుకే లాస్ట్లో యాడ్ చేసుకుని ఒక్క 2 మినిట్స్, 2 మినిట్స్ కూడా అవసరం లేదండి, 1 మినిట్ ఫ్రై చేసేసి మొత్తాన్ని చల్లారబెట్టేసుకోవాలి. చల్లారబెట్టేటప్పుడు ఈ క్వాంటిటీకి సరిపడా సాల్ట్ అనేది కూడా టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. మనం హాట్గా ఉన్నప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేస్తే దానిలో ఉన్న తేమ అదంతా కూడా పోతుందండి. ఈ విధంగా ఎవరైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, యమ్మీ యమ్మీగా వస్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చట్నీ చేయాలి, మళ్ళీ టిఫిన్ వేయాలి అంటే మామ్స్ అందరికీ కొంచెం కష్టమే కదా. ఈ విధంగా కనుక flax సీడ్స్ పౌడర్ కనుక చేసి పెట్టేస్తే పిల్లలకి ఆరోగ్యము అండ్ మన పని కూడా సేవ్ అవుతుంది కదా. ఖచ్చితంగా ఇది మీరు ట్రై చేయండి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో అనేది వేసేసి గ్రైండ్ చేసేసానండి. మనం చల్లారిన తర్వాత మొత్తాన్ని గ్రైండ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఎంత సింపుల్గా, ఎంత ఈజీగా ఒక 10 మినిట్స్ మనకు ఫ్రై చేసుకోవడానికి టైం పడుతుందండి, అంతే. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, ఈజీగా చేసేసుకోవచ్చు. మన ఇంట్లో మన చేతుల్లోనే ఆరోగ్యం ఉంటుంది. మన కోసం మనం టైం 10 మినిట్స్ అన్న టైం స్పెండ్ చేయాలండి. అలాగే రెడీ అయిపోయిన కారపొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో తీసేసుకుంటున్నాను, గాజు జార్లో తీసేసుకుంటున్నాను మొత్తాన్ని.
గాజు జార్లో స్టోర్ చేసుకుంటే మనం చెప్పాను కదా 1 మంత్ వరకు అయినా ఫ్రెష్గా ఉంటుందండి, ఏమాత్రం పాడవదు. అన్నట్టు ఈ రెండు రెసిపీస్ ఒకే రోజు షూట్ చేశానండి, ఫ్లాక్స్ సీడ్స్ రెసిపీస్, అందుకే మీకు అక్కడ రెండు కనిపిస్తున్నాయి. అండ్ డీటాక్స్ పౌడర్ ఒకటి తయారు చేశాను కదా, అది చూపిస్తున్నాను. అండ్ flax seeds కారపొడి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. And thank you for watching this video. Subscribe for more.